హాయ్ అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి ఒక మంచి టేస్టీగా నోరూరించే సొరకాయ హల్వాని సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ విధంగా సొరకాయ హల్వాని చేసుకుంటే నోట్లో వేసుకుంటే వెన్నెలాగా కరిగిపోతుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మా ఇంట్లో ఈ సొరకాయ హల్వా చేసిన రోజు నిమిషాల్లో అయిపోతుందండి. అంత టేస్టీగా ఉంటుంది, రుచి కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ కమ్మనైన నోరూరించే సొరకాయ హల్వాని ఇప్పుడు ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా. ముందుగా నేను ఒక సొరకాయని తీసేసుకొని పైన పీల్ తీసేసుకొని లోపల ఉన్న షెల్ పార్ట్ని తీసేసి ఇలా పైన ఉన్న పార్ట్ వరకు మనము ఇలాగ తురిమేసేసుకొని పెట్టుకోవాలండి. కప్స్ వైజ్ అయితే 2 కప్స్ అయితే తీసుకున్నాను. వెయిట్ వైజ్ వచ్చేసి 300 to 350 grams అయితే ఉంటుంది. ఇలాగా నీట్గా తురిమేసేసుకొని లోపల ఉన్న షెల్ పార్ట్ని మాత్రం అసలు వేయొద్దండి, ఇలాగా పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని 2 లేదా 3 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని వేసేసుకోండి. ఇలాగా నెయ్యి వేసుకొని హల్వా చేసుకోవటం వల్ల హల్వా అనేది మంచి టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు నెయ్యి కొంచెం హీట్ అయ్యాక ఇందులోకి ఒక 10 లేదా 15 వరకు జీడిపప్పు పలుకుల్ని మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించేసుకోండి. ఇలాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక 10 లేదా 15 వరకు కిస్మిస్ని కూడా వేసేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించేసుకోవాలండి. ఇలాగా డ్రై ఫ్రూట్స్ని వేయించేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు అదే ప్యాన్లో మనము సొరకాయని తురుమును వేసేసుకోవాలండి. ఇలాగా తురుమును వేసేసుకొని మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 3 లేదా 4 నిమిషాల వరకు సొరకాయలో నుంచి వాటర్ అంతా డ్రై అయ్యేంత వరకు బాగా వేయించేసుకోవాలి గరిటెతో తిప్పుకుంటూ. అలాగా వేయించేసుకోవటం వల్ల సొరకాయలోనే ఉన్న పచ్చి వాసన అంతా పోయి మంచి అరోమా అయితే వస్తుందండి. సొరకాయ వేగిపోతే మనకి మంచి స్మెల్ అయితే వస్తుంది. అలాగ వేగిపోయినాక ఇందులోకి 1 కప్ వరకు పాలనైతే వేసుకుంటున్నానండి. మామూలుగా 2 కప్పుల సొరకాయ తురుముకి ఒక హాఫ్ కప్ అయితే సరిపోతుంది. మీ దగ్గర కోవా ఉంటే కనుక పచ్చి కోవా వేసుకునే వాళ్ళు ఒక హాఫ్ కప్పు పాలను వేసేసుకోండి, సరిపోతుంది. మీ దగ్గర పచ్చికోవా ఉంటే పచ్చికోవాని యాడ్ చేసుకోవచ్చు. ఇలాగా పాలను కూడా వేసేసుకొని సొరకాయని బాగా పాలల్లో ఉడికించేసుకోవాలండి. మూత పెట్టేసి 5 లేదా 10 నిమిషాల వరకు ఉడికించేసుకుంటే దగ్గరగా అయిపోతుంది. సొరకాయ కూడా చాలా సాఫ్ట్గా అయితే ఉడికిపోతుందండి మూత పెట్టేసి కుక్ చేసుకోవటం వల్ల. ఇలాగా 5-6 నిమిషాల తర్వాత నేను మీకు మూత తీసి అయితే చూపిస్తున్నాను. చూడండి, మీరు మధ్య మధ్యలో కదుపుకుంటూ ఉండాలి, లేకుంటే అడుగు పట్టేస్తుంది. చూడండి, ఒక 10 నిమిషాల తర్వాత నేను మీకు మూత తీసి అయితే చూపిస్తున్నాను. ఒక 10% వాటర్ అయితే ఉంది. ఈ వాటర్ కూడా కొంచెం ఇంకిపోయేంత వరకు మనము మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని గరిటెతో వేయించేసుకోవాలి. ఇలాగా దగ్గరకు వచ్చేసాక ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్కి ఒక 1 స్పూన్ తగ్గించేసుకొని వేసుకున్నానండి. మీరు కనుక స్వీట్ బాగా తినే వాళ్ళైతే ఫుల్ హాఫ్ కప్ వేసేయండి.
నేను ఒక హాఫ్ కప్ వరకు పంచదారను వేసేసుకొని మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని పంచదార కరిగేంత వరకు బాగా కరిగించేసుకోవాలి. ఇలాగా పంచదార కరిగేటప్పుడు కొంచెము కన్సిస్టెన్సీ అనేది లూజ్గా అనిపిస్తుందండి. మనము పంచదారని మంటను మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని డ్రైగా అయ్యేంత వరకు వేయించేసుకోవాలి. చూడండి, ఇలాగా డ్రైగా అయ్యేంత వరకు వేయించేసుకోవాలి. ఇలాగ వేయించుకునేటప్పుడు మీ దగ్గర ఫుడ్ కలర్ ఉంటే కనుక ఫుడ్ కలర్ వేసుకోండి. నా దగ్గర లేదు కాబట్టి నేను స్కిప్ చేసేస్తున్నాను. ఫుడ్ కలర్ పూర్తిగా ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోండి, లేకుంటే స్కిప్ చేసేయచ్చు. చూడండి, ఇలాగా పంచదార అంతా కరిగిపోయి మంచిగా డ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి ఒక 2 లేదా 3 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకోండి. ఇలాగా లాస్ట్లో నెయ్యిని యాడ్ చేసుకోవటం వల్ల హల్వా అనేది మంచి రుచి కానీ మంచి టేస్ట్ అయితే వస్తుందండి. ఇట్లా నెయ్యి కూడా వేసేసుకొని ఒకసారి లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 2 లేదా 3 నిమిషాలు వేయించేసుకోండి. ఇలాగ వేయించేసుకున్నాక వేయించుకొని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసి నెక్స్ట్ లాస్ట్లో కొంచెం ఫ్లేవర్ కోసం ఒక 2 లేదా 3 యాలక్కాయల్ని కొంచెం దంచుకొని వేసుకోండి. మీ దగ్గర యాలకుల పౌడర్ ఉంటే కనుక ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసేసుకొని డ్రై ఫ్రూట్స్ మనం వేసుకున్న యాలకుల పొడి అంతా బాగా హల్వాలో మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమే అండి. అంతే, చాలా చాలా టేస్టీగా నోరూరించే సొరకాయ హల్వా రెడీ అయిపోయింది. ఎప్పుడైనా ఇన్స్టెంట్గా స్వీట్ తినాలి అనిపిస్తే కనుక మీ ఇంట్లో సొరకాయ ఉంటే కనుక ఒక్కసారి ఇలాగా సొరకాయ హల్వాని చేసుకొని తినండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఇంట్లో వాళ్ళందరూ ఫిదా అయిపోతారండి, చాలా బాగుంటుంది. మరి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో మీ ముందరికైతే వచ్చేస్తాను. Thank you for watching. Bye bye.